అడ్డుకుంటాం, అడ్డుకుంటాం. ప్రభుత్వ మెడికల్ మెడికల్ కాలేజీలను ప్రభుత్వ మెడికల్ కాలేజీలను.
కాంగ్రెస్ పార్టీ హయాంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మాణం చేపట్టడం జరిగింది. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే మెడికల్ కాలేజీలని ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్పే విధంగా ముందుకు ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వమే నడిపించాలనే ఉద్దేశంతో, ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ చేయకూడదనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పేరుతో ఈ ప్రైవేటీకరణ అడ్డుకునే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అయితే దీంట్లో భాగంగా ఈ అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఈ ఇరవై ఎనిమిదో తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా సంబంధిత అధికారులకి వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమం చేపట్టబోతున్నాం. కాబట్టి అదేవిధంగా కోటి సంతకాల సేకరణ కూడా శరవేగంగా ముందుకు కొనసాగుతుంది. ఈ ప్రభుత్వ విధానాలపై ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే ఈ పరిపాలన ఉందో ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి ఈ కోటి సంతకాల సేకరణతో గవర్నర్ గారికి ఈ కోటి సంతకాలని కూడా తీసుకుపోయి ఈ ప్రైవేటీకరణను అడ్డుకునే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చర్యలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జరగబోయేటటువంటి ఈ నియోజకవర్గ ర్యాలీల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం అనేటటువంటి జరిగింది. అది పూర్తిగా ఈరోజు ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి స్థాయిలో నిర్మాణం కూడా జరిగింది. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వము వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని చాటుకోవడం కోసం అని చెప్పేసి మరి ఈరోజు రాష్ట్రంలో ఉండేటటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఉంది. దాన్ని పూర్తిగా అడ్డుకోవాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ అనేటటువంటిది ముందుకి కొనసాగుతా ఉంది. ప్రజలంతా కూడా గమనించాల్సినటువంటి అవసరం ఒకటి ఉంది. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వ పరంగా వైద్య కళాశాలలు పనిచేసినట్లయితే ఆ వైద్య కళాశాలల్లో వెళ్ళేటటువంటి పేషెంట్లకి నిత్యము వైద్య సేవలు అనేటటువంటి అందడం అనేటటువంటి జరుగుతూ ఉంది.
అదే ప్రైవేట్ పరమైనట్లయితే అయినా ఖచ్చితంగా వీళ్ళు ఏ మెడికల్ కాలేజీకి వెళ్ళినా సరే వాళ్ళు పొందేటటువంటి వైద్యానికి ఖర్చులు పూర్తిగా వీరే భరించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అలాగే ప్రైవేట్ వైద్య కళాశాలల్లో మరి విద్యార్థులు విద్యను అభ్యసించడానికి కూడా మరి డబ్బులు కట్టే సీట్లు సంపాదించేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి మరి ఆ పరిస్థితుల్లో పేద విద్యార్థులు చదువుకోవడానికి ఎక్కడ కూడా ఆస్కారాలు లేదు అని చెప్పేసి మేమైతే భావిస్తా ఉన్నాం. కాబట్టి ప్రజలంతా కూడా ఒకసారి ఆలోచించి మరి ఇది ఎంతవరకు సమంజసం? ఇక్కడ పార్టీలతో నిమిత్తం అయితే కాదు. ఎందుకంటే ప్రతి పేదవాడికి వైద్యం అనేటటువంటి ఉచితంగా అందాలి, అన్ని వేళలా అందుబాటులో ఉండాలి అనుకునేటప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం కోట్లాది రూపాయలు అంటే సుమారు లక్ష కోట్లు లక్ష కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏర్పాటు చేయడం అనేటటువంటి జరుగుతూ ఉంది. మరి ఈ లక్ష కోట్లు ప్రభుత్వ ధనాన్ని వెచ్చించి నిర్మిస్తా ఉన్నప్పుడు ప్రైవేట్ పరంగా ఏ రకంగా మీరు ప్రైవేట్ వ్యక్తులకి మీరు దానదత్తం చేస్తారని చెప్పేసి కూడా కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ రోజు విశాఖపట్నం లాంటి మహానగరాల్లో ఓ కేజీహెచ్ ఆసుపత్రి ఉందంటే మరి సుమారు ఈ పదకొండు మండలాలే కాకుండా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు చెందినటువంటి ప్రజలు కూడా ఈ రోజు ఉచిత ఉచిత వైద్యాన్ని విశాఖపట్నం కేజీహెచ్ కేజీహెచ్ లో పొందుతా ఉన్నారు. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ లేదనేటటువంటి సమస్య అయితే ఎప్పుడు ఉండేది కాదు, ఉండదు. ఎందుచేతంటే అక్కడ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఆధీనంలో ఈ కేజీహెచ్ అనేటటువంటిది నడు నడుస్తా ఉండడం వల్ల పేదవాళ్ళకందరూ కూడా వైద్యం సక్రమంగా అందుతా ఉన్నటువంటి దాఖలాలు ఉన్నాయి. ఆ విధంగానే ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసినటువంటి పదిహేడు వైద్య కళాశాలలు కూడా మరి ఆ రకంగా వైద్యాన్ని అందించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే వైద్య విద్యను కూడా అభ్యసి అభ్యసించుకోవడానికి ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ పరం చేయడానికి వైఎస్ఆర్ పార్టీ ఒప్పుకోదు అని చెప్పేసి మేము ఈ సభాముఖ అంటే ఈ విధంగా ఈ పత్రికాముఖంగా అంటే ఈ మీడియా మిత్రులు అందరి ముందు ప్రస్తావించడం అనేటువంటి జరుగుతూ ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వము ఈ కుటిలమైనటువంటి రాజకీయ ఎత్తుగడలు మాత్రము కట్టిపెట్టి ప్రభుత్వ ఆధీనంలోనే ఈ వైద్య కళాశాలలు నడిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
ఈ ప్రైవేటీకరణ అంటే మెడికల్ కాలేజెస్ ని ప్రైవేటైజేషన్ ని వ్యతిరేకంగా ఈ అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఏదైతే ప్రజా ఉద్యమం పేరుతోని కార్యక్రమం ఏదైతే చేపట్టమని ఆదేశాలు జారీ చేశారో దానికి గాను ఈరోజు పాడేరులో ఈ కార్యక్రమం నిర్వహించుకోవటం జరిగింది. మీ అందరికీ తెలుసు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో రాష్ట్రంలో ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజెస్ తీసుకొని రావడం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి, అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మనం చూసుకుంటే కేవలం పన్నెండు మెడికల్ కాలేజ్ ఉన్నటువంటి రాష్ట్రంలో ఒకేసారి తన ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్ లో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొని రావడం అనేది ఇది ఒక హిస్టారికల్ డెసిషన్. సో ఇలాంటి ఒక మెడికల్ కాలేజెస్ ని ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టి ఈ రోజు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఈ రోజు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టే పరిస్థితి ఈ రోజు మనం అంతా కూడా చూస్తా ఉన్నాం. సో దీనికి వ్యతిరేకంగా మొన్న నైన్త్ ను కూడా, సెప్టెంబర్ నైన్త్ ను కూడా మెడికల్ కాలేజెస్ ని మేమంతా కూడా సందర్శించడం, ర్యాలీగా ఒక కార్యక్రమాన్ని మేము చేయటం జరిగింది. అయినా కూడా వెనక్కి తగ్గినటువంటి ప్రభుత్వం ఆల్రెడీ టెండర్స్ కి కాల్ఫర్ చేసేసి ప్రైవేట్ ప్రైవేటైజేషన్ లో భాగంగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడం అనేది జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఇది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అంశం మాత్రమే కాదు, దీంట్లో ప్రజా ఉద్యమ సంఘాలు కానివ్వండి, ఉపాధ్యాయ విద్యార్థి సంఘాలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా వాలంటీర్గా మీ యొక్క మద్దతు ఖచ్చితంగా ఈ ప్రైవేటైజేషన్ కి వ్యతిరేకంగా మీ అందరూ కూడా మద్దతు తెలియ తెలియజేయాలని కూడా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇందాక పెద్దలు మాట్లాడినట్టుగానే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రజలకి విద్య వైద్యం అనేది ఖచ్చితంగా అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అలాంటిది ఈ రోజు వైద్యం అనేది ఈ రోజు ప్రైవేట్ వ్యక్తుల్లో చేతుల్లో పెట్టేస్తే, అక్కడ కార్పొరేట్ చేతుల్లో పెట్టిన తర్వాత చారిటీ అనేది ఎక్కడ కూడా ఉండదు. మానవతా దృక్పథంతో చేయాల్సినటువంటి అంశాలు అక్కడ ఏమీ కనిపించవు. ఓన్లీ వ్యాపారం నిమిత్తం మాత్రమే అక్కడ మనకి కనిపిస్తుంది. ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, అదే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానివ్వండి, ఏదైనా ఆరోగ్యరీత్యా సమస్యలు వస్తే లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద మేము ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కూడా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఆరు జిల్లాలు మొత్తంలో కూడా సంబంధిత ఆ సమన్వయకర్తలు, అదేవిధంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకువెళ్లి ఇది గవర్నర్ గారికి అందజేయాలని ఒక గొప్ప ఉద్దేశంతోనే ఈ రోజు ఈ ఇంత స్ట్రాంగ్ గా, ఇంత గట్టిగా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రైవేటైజేషన్ కి అగేన్స్ట్ గా ఈ రోజు మేము పోరాటం పోరాటం చేస్తా ఉన్నాం.